Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మరి దేవుడి వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, మేళ్ళు. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు ఇంకొక ప్రత్యేకమైన రీతిలో మనతో మాట్లాడబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి అంటే దేవుడు కలగజేసిన మనుషులందరి విషయంలో దేవుడు ఆలోచన చేసేది ఒకవైపు అయితే, రెండో మాట గుర్తుపెట్టుకోండి, దేవుడు చేసిన దేవుడి చేతిలో చేయబడినటువంటి ప్రతి బిడ్డ విషయంలో మళ్ళీ చెప్తున్నా, దేవుడు నిన్ను నన్ను ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డని దేవుడు తయారు చేశాడు. అయితే దేవుని చేత చేయబడిన మనమందరం కూడా మనమందరం కూడా దేవుడి ఉన్నతమైన ప్రణాళికలో ఉన్నాము. అయితే రెండో విషయం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఎవరిని బట్టి ఎక్కువగా ఆనందిస్తాడు అంటే దేవుడి యొక్క మాటలను ఎవరైతే వింటారో, ఎవరైతే విని తమ జీవితాల్ని మార్చుకుంటారో, ఎవరైతే విని తను దేవునితో నడవాలి అన్నా, దేవుడి చిత్తము చేయాలి అన్నా, దేవుడు కలగజేసేటువంటి నీవు నిన్ను బట్టి దేవుడు సంతోషించాలి అన్నా, ప్రియమైన బిడ్డలారా, మనము దేవుని మాట వినేటువంటి వారిగా ఉండాలి. ఒక చిన్న మాట నేను చెప్పి ముందుకెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు అనేక మంది కుటుంబాలలో సఫరింగ్, బాధ, వేదన, శోధన. ప్రతి ఒక్కరు కూడా చెప్పేటువంటి మాట ఏంటంటే, నా బిడ్డ నా మాట వినలేదు, నా కూతురు నా మాట వినలేదు, నా కొడుకులు నా మాట వినలేదు అని చాలా కుటుంబాలలో తరతరములుగా ఆ వినకుండా, ఆ లోబడకుండా, ఆ లెక్క చేయకుండా తల్లిదండ్రుల మాటలు పిల్లలు అలా జీవిస్తూ ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంత బాధతో ఉంటారో, అది కూడా తరతరముల నుంచి ఒక భాగంగా ఇప్పుడు కూడా అలాంటి బాధలు అనుభవించేటువంటి వారు ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, రెండో మాట నేను చెప్తున్నాను తెలుసా, నీ బిడ్డలు నీ మాట వినకుండా ఉన్నప్పుడు, ఒక తల్లిగా తండ్రిగా నీకెంత బాధ ఉంటుందో, ఎంత వేదన ఉంటుందో. కన్నాను కన్నాను నేను కన్నాను నేను కన్నాను, నేను పెంచాను, నేను పోషించాను, నేను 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 నిద్రపోకుండా వాళ్ళు ఏడ్చినప్పుడు లేకపోతే వాళ్ళు వాళ్ళకు బాగలేనప్పుడు రాత్రింపగళ్ళు నేను అన్ని చంపుకొని నా బిడ్డను నా గుండెల మీద వేసుకొని ఏడ్చకుండా నిద్రను చంపుకొని అతనికి ఏం కావాలో చూస్తూ అతడు ఏడ్చినప్పుడు పాలు కావాలని పరిగెత్తుకుంటే పనులన్నీ విడిచిపెట్టి అతనికి అన్నీ నేను చేస్తాను, కానీ ఈరోజు నా మాట వినలేదు అని మనం ఎంత బాధపడతామో, నేను మళ్ళీ చెప్తున్నా, ఎంత బాధపడతామో, ఎంత కుబిలిపోతామో. మళ్ళీ నేను చెప్తున్న ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో ప్రియదేవుని బిడ్డలారా. కని పెంచి పెద్ద చేసిన నీ బిడ్డ నీ మాట వినకపోతే నీ జీవితంలో నీకు కలిగే బాధ అది భయంకరమైనది. దాన్ని ఎవరు కూడా తీర్చలేరు, ఎవరు కూడా తీర్చలేరు. ఎవరు నీ మాట విన్నా వినకపోయినా నీ రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ, నీలో నుంచి వచ్చిన బిడ్డ, నీవు కన్న బిడ్డ, నువ్వు ప్రేమించిన బిడ్డ, నీ రక్తం, నీ మాంసం, నీ శరీరము యావత్తు నీ నీలో నుంచి నీ నీ ద్వారా కలగజేయబడినటువంటి బిడ్డ నీ మాట వినకపోతే అల్లాడిపోతావండి, అల్లాడిపోతారు, అల్లాడిపోతారు. సో అదేవిధంగా నిన్ను నన్ను కలగజేస్తే దేవుడు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి జీవకోటిని జీవకోటిని కలగజేసిన దేవుడు, సమస్త సృష్టిని సృష్టించిన దేవుడు. ఒక చిన్న మాట చెప్తా చూడండి, ప్రపంచంలో యావత్తు దేవుని మాటకు లోబడతాయండి. కానీ లోబడని వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ లోకంలో చాలామంది నిజముగా దేవుని గురించి తెలియక దేవుని బాధ పెడుతూ దేవుని మాట వినకుండా తమకిష్టమైన మార్గాల గుండా వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తులను కలగజేసిన దేవుడు ఎంతగానో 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 బాధపడుతూ ఉంటాడండి. అయితే దేవునికి ఎప్పుడు సంతోషం తెలుసా? దేవుడి మాట విని నీ ప్రవర్తనను దిద్దుకుంటూ దేవుడి మార్గములో నువ్వు అడుగులు వేయడం దేవునికి నిన్ను బట్టి సంతోషం. నేను మళ్ళీ చెప్తున్నా, నువ్విచ్చే అర్పణలన్నిటికాడికి చాలా ప్రాముఖ్యమేం తెలుసా? నీవు దేవుడి మాట విని నీ జీవితాన్ని దిద్దుకోవడం అండి. అప్పుడు నిన్ను కలగజేసిన దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటిలో అన్నిటి విషయంలోనూ, నీ గర్భఫలం విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లింపచేయును. ఈ మాట గమనించండి.
దేవుడంట ఒక్క మాటలో చెప్పాలి అంటే నీ కలిగిన వాటన్నిటిలో కూడా ఇచ్చింది దేవుడే, రెండోది వాటన్నిటిని కూడా వర్ధిల్లింప చేయాలి అనుకున్నాడు దేవుడు. తండ్రి తన బిడ్డను అన్ని విధాలుగా దీవించబడాలి, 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 నా బిడ్డ నా కాడికి గొప్పగా ఉండాలి అని ఎన్ని కలలు కంటారో అదేవిధంగా తండ్రి అయిన దేవుడు, మళ్ళీ చెప్తున్న ఈ మాట వినండి, ప్రపంచములో కలగజేసిన ప్రతి వ్యక్తిని కుల మత జాతి భేదం లేదు, ప్రతి బిడ్డను కూడా దేవుడు ఎలాగ దీవించాలనుకున్నాడంటే చూడండి, ఈ మాట మళ్ళీ నేను ఒకసారి చదివి ముందుకెళ్దాం ప్రియమైన బిడ్డలారా. మరియు నీ మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటినీ, నువ్వు ఏది చేసినా, నువ్వు ఏ పని చేసినా కూడా వాటి విషయంలోనూ, నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూపంట విషయంలోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లింపచేయును. నీకు మేలు కలుగునట్లు, నువ్వు ఏది చేయాలన్నా కూడా నువ్వు మేలు, నీకు మేలు కలగాలి అని, నిన్ను వర్ధిల్లింప చేయాలి అనేది దేవుని యొక్క తండ్రి అయిన దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశం. ప్రియమైన బిడ్డలారా, ఇప్పుడు రెండో మాటలకి వెళ్దాం. రెండో మాటలు ఏంది? ఇది తండ్రి మనస్సు. నేను చెప్పిన మాట తండ్రి మనస్సు. ఆ తండ్రి మనస్సులో ఉన్న రెండో మాటని చూద్దాం. ఈ ధర్మశాస్త్ర గ్రంథము యందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడములను నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం గమనించవలసినటువంటి మాట. నిన్ను బట్టి దేవుడు సంతోషించేది. రెండోది, నిన్ను కన్న తండ్రి నిన్ను ఏ విధంగా దీవించాలో అని అనుకున్నాడో అవి నెరవేర్చబడాలి అంటే నువ్వు ఏం చేయాలి అంటే, తండ్రి అయిన దేవుని ఆజ్ఞలు తూచా జీవితంలో బ్రతికినంత కాలము తప్పకుండా పాటించాలంటున్నాడు దేవుడు. అర్థమవుతుందండి? తండ్రి అయిన దేవుడి మాటలు, తండ్రి అయిన దేవుడి మాటలు నీవు నీ జీవితంలో తూచా తప్పకుండా పాటించవలసిన వ్యక్తివై ఉండాలి అన్నది ప్రపంచంలో దేవుడు కలగజేసిన ప్రతి వ్యక్తికి కూడా ఒక శపథముతో, ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట. నిన్ను పుట్టించక తలికే నీ గురించి ఎన్నో కలలు గని నిన్ను పుట్టించి, నా బిడ్డ నిన్ను దేవుడు నిన్ను కలగజేశాను, ఈ లోకంలో ఎవరు నిన్ను కలగచేయలేరు, కాబట్టి నేను కలగజేస్తున్న నేను నువ్వు ఎలా ఉండాలో నాకు తెలుసు, అందుకే నీకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాను. ఆ ధర్మశాస్త్రంలో రాయబడిన దేవుడి ఆజ్ఞలను కట్టడాలను గైకొనుటూ నువ్వు జీవించు అని చెప్పాడండి. దేవుడి మాట మనం వినలేదు అంటే మొట్టమొదటిగా మనము దేవునికి మోసము చేసిన వాళ్ళం. రెండో మాట చెప్పమంటావా? మోసపోకుడి, దేవుడు ఇక్కిరించబడు, మనిషి ఏ పంట ఇత్తునో ఆ పంట కొయ్యును. అక్కడ మనం దేవుని మోసం చేస్తే మన జీవితంలో మనల్ని కూడా మోసం చేయడం జరుగుతుంది. అది ఎవరు చేస్తారంటే, మనం ఏ విధంగా తండ్రికి మోసం చేశామో, మనం తండ్రులుగా మార్చబడిన తర్వాత మన పిల్లలు మనల్ని మోసం చేస్తారు. అప్పుడు ఆ బాధ భలే ఉంటుంది.
భలే ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకే నీ జీవితకాలం చక్కగా నిలబడాలి అంటే నువ్వు తండ్రిని బాధ పెట్టకుండా ఉండేది, తండ్రి మార్గంలో నువ్వు చక్కగా నడిచేది నేర్చుకున్నప్పుడు నీ బిడ్డ కూడా తండ్రి మార్గాన్ని చక్కగా నడిచేది నేర్పిస్తావు. తండ్రికి తండ్రికి దేవుడు ఏ కృప ఇచ్చాడో ఆ కృప నుంచి మూడు నాలుగు తరాలు శాపం వస్తుంది. అయితే తండ్రికి దేవుడిచ్చిన మహా గొప్ప కృపలో ఆ వ్యక్తి ఉన్నట్లయితే వేవేల సంవత్సరములు తన బిడ్డ మీదికి ఆ కృప వెంబడి కృప దిగి వస్తుందండి. తండ్రి తప్పిదం చేస్తే మూడు నాలుగు తరములు శాపము, తండ్రి దేవుని ఆజ్ఞలు పాటించి ఆయన్ని ప్రేమిస్తే వేవేల సంవత్సరములు ఆ తండ్రి నుంచి బిడ్డల మీదకి దీవెనలు బహు విస్తారంగా కుమ్మరించబడతాయి. ప్రియదేవుని బిడ్డారా, ఈ మాటను మనం కంటిన్యూ చేద్దాం. మళ్ళీ చెప్తున్న ఈ మాట వినండి. ఈ మాట ఏదో వాక్యం విన్నాం ఈ రోజు ఇంక అయిపోయింది మా పని అనుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే నువ్వు నిన్ను కలగజేసిన దేవుడు నువ్వు చనిపోయి పరలోకానికి ప్రభు దగ్గరికి వెళ్ళేంత వరకు ఆయన మార్గాలు ఆయన ఆజ్ఞలలో గుండా నువ్వు అడుగులు వేసినప్పుడే నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు. రెండోది, నీ జీవితంలో చెయ్యునది యావత్తు కూడా దేవుడు నీకు తోడై ఉండి దేవుడే ఆశీర్వదిస్తే ఆపడం ప్రపంచంలో ఎవరి తరము కాదు. కాబట్టి నీ వ్యక్తిగత జీవితంలో ఫ్రీడమ్ నీదే. నువ్వు లోబడినట్లయితే దీవెనలు, లోబడకుండా ఉన్నట్లయితే దేవుని బాధ పెట్టేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు. అది భూమి మీద. ఆ తర్వాత జరగవలసినవన్నీ కూడా ఆత్మీయంగా మన జీవితంలో అన్నీ మనం అనుభవించక తప్పదు. అందుకే మనం చాలా జాగ్రత్త పడాలి. దేవునికి ఎప్పుడు నిన్ను బట్టి సంతోషము అంటే తండ్రి మాట నువ్వు విన్నప్పుడే. ఈ మాటను కంటిన్యూ చేద్దాం. ఈ ధర్మశాస్త్ర గ్రంథము యందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నువ్వు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లుగా మేలు చేయుటకును నీ యందును ఆనందించి నీ వైపు మల్లును. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? ఊరుకొరికిన దేవుడు రాడండి. మన ఇష్టానుసారంగా మనం జీవించి అన్ని విషయాలను దీవించు, నన్ను ఆశీర్వదించు అని మన మాట, మన ప్రవర్తన, మన క్రియలు దేవుడి ఆజ్ఞానుసారంగా జీవించకుండా నువ్వు ఉన్నతమైన స్థితికి ఎప్పుడూ పోలేవు. రెండోది, నీ క్రియలు దేవుడి వాక్యానుసారంగా లేకపోతే ఈ భూమి మీద బ్రతుకు దినములల్లా చాలా దెబ్బలు పడుతూ ఉంటాయి. చెడ్డవాళ్ళని, అబద్ధికులని, మోసగాళ్ళని, శపితమైన వాళ్ళని, దొంగలని, హంతకులని, ఇక ఇలా ఎన్నో పడుతూ ఉంటాయి. దాని క్రియల చొప్పున ఆ నష్ట పరిహారాలు అనుభవిస్తూ ఉండాలి. రెండోది, మన హృదయం కూడా చెడిపోతుంది. ఎందుకంటే దేవుని పూర్ణత పూర్ణమైన మనస్సుతోనూ, దేవుని వాక్యం చెప్తుంది కదా, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవా వైపు నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు మళ్ళినప్పుడు సంపూర్ణంగా నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకున్నప్పుడు, ఇంక మాట చెప్తే నన్ను పుట్టించావు, నన్ను కలగజేశావు, నాకు ప్రాణమిచ్చావు, నేను నీ వైపు తిరుగుతేనే నాకు ఒక నెమ్మది, నీ మార్గంలో వెళ్తేనే నాకు ఒక ఆశీర్వాదం అని నిన్ను నీవుగా దేవునికి అప్పగించుకోవడం, ఇది ఒక అద్భుతమైన దీవెన, అద్భుతమైన ఆశ. అక్కడ ఆ తర్వాత జరిగే కార్యాలు చాలా భీకరమైన కార్యాలు అండి. నువ్వు నిన్ను దేవునికి అప్పగించుకుంటే దేవుడి ప్రవచనం ఒకటి లేస్తుంది, దేవుని ప్రవచనం ఒకటి లేస్తుంది. సంపూర్ణంగా నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకుంటే, నిన్ను తాకుతే దేవుని కనుగుడ్డును తాకినట్లు అని దేవుని ప్రవచనం లేపబడుతుందండి. అప్పుడు ఇంకా ఇక నువ్వు నువ్వు ఎవరితో యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, కానీ ఇంక దేవుడే నీ తరపున యుద్ధం చేస్తాడు. అయితే నీవు నీ జీవితంలో చేయగలిగిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్ను నీవుగా నిన్ను నీవుగా నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడేమైనా యెహోవా వైపు మళ్ళినప్పుడు, నిన్ను నీవుగా పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ దేవుని వైపు మళ్ళీ లోకం వైపు నీ ఆలోచనలను, నీ బుద్ధిని, నీ మనస్సును, నీ యొక్క తలంపులను ఆ ప్రక్కన పెట్టి నీకై నీవు ఆయన వైపు మళ్ళినప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు మేలు చేయుట మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మల్లును, నీ వైపు మల్లును. చూడండి, దేవుని హృదయము కదిలించాలి అంటే అంత ఆషామాషి కాదండి. నువ్వు అబద్ధం, మోసం, మందిరానికి రాకుండా ఉండడం, దేవునికి లోబడకుండా ఉండడం, ఇక్కడ రెండు భయంకరమైన కార్యాలు జరుగుతాయి. నువ్వు దేవుని బాధ పెట్టేవాడివి ఒకటైతే, రెండోది నిన్ను నీవే బాధపరుచుకునేటువంటి వాడివి. ఎందుకంటే దేవుడి మాటకు లోబడకుండా నువ్వు ఎప్పుడైతే జీవించడం మొదలు పెడతావో నీ హృదయమే నీ మీద నేరారోపణ చేస్తుంది, నీ హృదయమే నీ గురించి తీర్పు కూడా తీరుస్తుందండి. నువ్వు దొంగవని తీరుస్తుంది, నువ్వు అబద్ధికుడవని తీరుస్తుంది, నువ్వు నన్ను నాశనం చేస్తున్నావురా అని నీ ఆత్మే నీతోనే మాట్లాడుతుంది. ఈ దెబ్బలేంటి, ఈ నిందలేంటి, ఈ అవమానాలు, నన్ను ఎందుకు ఇవన్నీ నెత్తిని పెట్టుకుని మోస్తున్నావు అని ఒక్కొక్క సందర్భంలో చెప్పాలి అంటే తండ్రి మాట వినక, లెక్క చేయక, దేవుని ఆజ్ఞలు పాటించక, లెక్క చేయక, మాట మార్చి చెబితే సాతాని మాటలు విని లోబడి తమకిష్టమైన మార్గం వైపు వెళ్ళి చేయకూడనివన్నీ కూడా చేసి ఆ భయంకరమైన విపత్తును భరించలేక ఈరోజు అనేక మంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారండి. కారణం ఏంటి అంటే తన దేహాన్ని తానే కాల్చుకొని చచ్చిపోతున్నారు. తన జీవితంలో నాకు ఇంకా బ్రతుకుదకు వీలు లేదు అని ఉరిపెట్టుకొని ఎల్ట్రిన్ తాగి ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఎంతోమంది తన మంచి జీవితాన్ని, తన అద్భుతమైన మంచి జీవితాన్ని, తన ఆశ్చర్యకరమైన మంచి జీవితాన్ని తామే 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 ఆ దయ్యపు స్వరం యొక్క మాటలు విని సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు ఇప్పుడు దేవుని బిడ్డలారా. కానీ దేవుని చిత్తము అంటే అది ఎంత మాత్రం కూడా కాదు. ఒక వ్యక్తి ఆ విధంగా ఎందుకు అడుగులు వేస్తాడు అంటే హృదయములో తీరని బాధ, ఏదో తన జీవితంలో భయంకరమైన విపత్తు, ఎక్కడో గాయం కలిగింది, ఎవరో మోసం చేశారు, ఏదో సంథింగ్ జరిగింది, ఇక బ్రతకకూడదు అనేటువంటి ఒక భయంకరమైన నిశ్చయత. ఇవన్నీ ఏంటి? దేవుడి వాక్యానికి విరోధముగా లోక సంబంధమైన వాటి వైపు త్రిప్పబడి ఆ అల్పకాల సుఖభోగాలు అనుభవించి నిజంగా తన జీవితాన్ని తానే నాశనం చేసుకోవడం. ప్రియమైన బిడ్డలారా, నా జీవితంలో నేను చూడంగా భయంకరమైన చెడు క్రియలతో నింపబడిన వ్యక్తిని, ప్లీజ్ నువ్వు నా వైపు రా, నేను ఒక మాట చెప్తాను, నీ జీవితాన్ని దేవుడు మార్చివేసి ఒక అద్భుతమైన మంచి జీవితాన్ని దేవుడిస్తాడు. నీ దేహము దేవుని ఆలయము, నీలో పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేస్తున్నాడు. నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. ఆ ఆ ఏడుపు ఎందుకు వస్తుంది అంటే నీ జీవితంలో ఏదో నష్టం, ఏదో బాధ, ఏదో శాపం, ఏదో రోగం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే నువ్వు దేవుడి వాక్యంలో లేకుండా, తండ్రి మార్గంలో లేకుండా నీకు ఇష్టమైన మార్గం నడిచావు. అందుకే ఇవన్నీ గాయాలు జీవితంలో. నువ్వు ఇప్పటికైనా దేవుణ్ణి నమ్ముకొని పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి అయ్యా నన్ను క్షమించమని అడిగి దేవుని వైపు త్రిప్పబడు. దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తాడు, సంతృప్తినిస్తాడు, నీకు దేవుడు నిన్ను విడుదల దయచేస్తాడు, నీకు ధైర్యాన్ని ఇస్తాడు, నిన్ను స్వస్థతనిస్తాడని నేను అనేకులతో కూడా పంచుకుంటూ ఉంటాను. ప్రియమైన బిడ్డలారా, ఎందుకు ఈ మాట నేను మీతో పంచుకుంటున్నానంటే దేవుడి ప్రేమేంటో, దేవుడి మంచితనం ఏంటో, నిజంగా నా పుట్టుక దేవునికి మహిమను తీసుకొస్తుందో లేదో తెలియక నాకు ఇష్టమైన జీవితం జీవిస్తున్నప్పుడు నన్ను కలగజేసిన దేవుడు ఆయన విడిచిపెట్టి వెళ్తున్నప్పుడు దేవుడు ఎంత బాధపడ్డాడో తెలియదండి. రెండోది, లోకంలో చాలా చెడు పేరు తెచ్చుకుంటూ లోకంలో పరిగెత్తూ ఉండేవాడిని. బయటకేమో మంచివాడినే, నా గురించి నేనే ఓపెన్గా చెప్తాను, ఒకరికి చెప్పడం కాదు, నా గురించి నేను చెప్తాను. ఎందుకంటే దేవుడు నాకు ఆ కృపనిచ్చాడు. అపోస్తులైన పౌలు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఒక మాట అంటాడు, నేను మునుపు దూషకుడును హింసకుడును అని తన సాక్ష్యాన్ని తను అద్భుతమైన రీతిలో వెళ్ళబుచ్చుతాడు. ప్రియమైన బిడ్డలారా, ఆ సత్యము తెలుసుకున్న తర్వాత తన్ను తాను దేవుడికి అప్పగించి దేవుడి ప్రణాళికలో దేవుడి కొరకు ప్రాణం పెట్టుడికైనా సంతోషంగా దేవునికి తన్ను తాను అప్పగించుకొని దేవుడి ప్రణాళికను పూర్తి చేసి ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి తండ్రిని సంతోషపెట్టాడు. అంతేకాదు కానీ ఒక మంచి గొప్ప దేవుని ప్రవక్తగా నిజంగా ప్రియమైన బిడ్డలారా, అనేకుల్లో అతను మన మధ్య లేకపోయినా ఒక ఉజ్జీవాన్ని, ఒక మంచిని పుట్టించి దేవుడి చిత్తం చేశాడండి. గమనించండి ప్రియమైన బిడ్డలారా, మనము తండ్రి మార్గములు వెళ్ళినప్పుడే తండ్రికి సంతోషం. ప్రియమైన బిడ్డలారా, ఆ తండ్రి అయిన దేవుడి మార్గంలో నువ్వు వెళ్ళలేదు అంటే మన పరిస్థితులు జీవితంలో చాలా చేదు అనుభవాలు. రెండో మాట చెప్పమంటావా, నువ్వు చేదు అనుభవాల గుండా నువ్వు వెళ్తూ నీకు ఒక ప్రాణం ఉంది, నీకు ఒక ఆత్మ ఉంది. ఇవి రెండు ఎవరు పెట్టారు అంటే దేవుడే. ఇవి రెండు నీలో కుమిలిపోతూ ఉంటే దేవుడు నిన్ను చూచి ఎంతగానో బాధపడుతుంటాడు. నా బిడ్డ, ఈ లోకము, ఈ లోకాన్ని యావత్తు నేను కలగజేస్తాను, లోకములో నాచే కలగజేయబడిన బిడ్డ ఎలా ఉండాలని నేను చెప్పాను, నా మార్గములో నువ్వు నడిస్తే నాకు సంతోషము, నీకు సంతోషము కదా అని దేవుడు ఆనందిస్తూ ఈ భూమి మీద ఇప్పటికి కూడా అలా చెడిపోకుండా ఉండేదానికి తండ్రిని సంతోషపెట్టే వారిగా ఉండాలని ఉండాల ఉండాలని అనేకులు దేవుడు ప్రవక్తలతో సేవకులతో ఇప్పటికి కూడా మాట్లాడిస్తూ ఉంటాడండి, మాట్లాడిస్తూ ఉంటాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవునికి ఎప్పుడు సంతోషము అంటే ఆయన వైపు మల్లుకొని ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఆయనకిష్టమైన జీవితం నువ్వు జీవించినప్పుడు దేవుడంట నిన్ను ఆశీర్వదించేదానికి నీ వైపు త్రిప్పబడతాడు. ఇది ఛాలెంజింగ్తో కూడిన మాట అండి, ఇది మామూలు మాట కాదండి ప్రియమైన బిడ్డలారా. దేవుడు నీ వైపు తిప్పబడాలి అంటే నీవు మొదటగా ఆయన వైపు తిప్పబడాలి. చాలా మందిలో ఒక వ్యతిరేకమైన ద్వారాన్ని పుడుతూ ఉంటుంది. ఏంటి ఆ వ్యతిరేకమైన ద్వారాన్ని అంటే, ఆ దేవుడు నన్ను మార్చమను, ఆ తర్వాత దేవుడు నేను నమ్ముతా. నువ్వు దేవుని దగ్గరకు వస్తే దేవుడు అంటాడు నేను ఏమైనా చేయగలను అని అంటాడండి. కాబట్టి మొదటగా మనం ఏం చేయాలంటే దేవుడి మార్గములు ఏంటో తెలుసుకొని ఆ శ్రేష్టమైన మార్గాల్లో అడుగులు వేసినప్పుడే మనకు నెమ్మది, మనకు ధైర్యము, మనము చెయ్యున్నదంతా కూడా దేవుడు సఫలం చేస్తాడు, మనము వర్ధిల్లింపబడతాము. ఇది మీ జీవితకాలం అంతా మీరు గట్టిగా పట్టుకోండి అంతే. ఇక నువ్వు నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు నీతో వచ్చి నువ్వు చెయ్యున్నదంతా కూడా ఆశీర్వదిస్తూ నేను అంచెలంచెలుగా దీవించేటువంటి దేవుడై ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. ఆమేన్, హల్లెలూయా. అయితే దేవునికి ఎప్పుడు ఇంకా సంతోషం కలుగుతుందంటే ప్రియమైన బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని మనం ఒకసారి చదువుకుందామా? దుష్టులు మరణము నొందుట చేత నాకెంతో మాత్రము సంతోషం కలుగునా, వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఆమేన్ చెప్దామా? నిజంగా ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప దేవుడండి. నిజంగా ఈ మాటలు మనము కొద్ది జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియమైన బిడ్డలారా, దుష్ట క్రియలు లేదా చెడు క్రియలు లేదా పాపపు క్రియలు, మాట మార్చి చెబితే దేవుడి వాక్యానికి లోబడకుండా ఈ లోకములో మనకిష్టమైన జీవితం జీవిస్తూ మనం ముందుకెళ్తూ ఉన్నట్లయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, మనం చేసే ఆ దుష్ట క్రియల వలన మనం ఏమైపోతాము అంటే దేవుడి ప్రణాళిక పూర్తి కాకతలికే చచ్చిపోతాం. ఒకటి, ఎవరి చేతిలో ఉన్నా ఒక చేతిలో చచ్చిపోవాల్సింది వస్తుంది, లేదా మనల్ని మనమే చంపుకొని చచ్చిపోవాల్సిందే. ఇది ఆకాశము భూమి తలకిందులైన తలకిందుగా మాట దేవుని వాక్యంలో రాయబడింది. ఏంటికు? దుష్టక్రియలు చేసే వారికి నెమ్మది ఉండదు. దుష్టక్రియలు చేస్తే ఈ దుష్టక్రియలను బట్టి ఖచ్చితంగా ఎవరో ఒకరు ఏదో ఒకటి చేసి వీడు ఎప్పుడు చస్తే బాగుంటుందిరా అని తెగించి చంపుటకైనా సిద్ధమయ్యి చంపేస్తారండి. రెండోది, మన దుష్టక్రియలు మన మీదకి చెడ్డ పేరు తెచ్చినప్పుడు మనము ఏమీ మాట్లాడలేక చచ్చిపోయేటువంటి వారుగా ఉంటాం. ఈరోజు ప్రపంచంలో అనేక మంది జీవితాల్లో జరిగేది ఈ ఈ చిన్న ఈ చిన్న తప్పిదము అనుకుంటారు. ఆ భయంకరమైన పాపపు క్రియలకు వెళ్ళిపోయి ఒకదానికి మించిన ఒక పాపం చేస్తూ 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 దాన్ని దాన్ని కంట్రోల్ చేయలేక, దాని నుంచి బయటపడలేక ఇంకా వారు సంపూర్ణంగా వారికి ఇష్టమైన జీవితం జీవిస్తూ వారు చేయగలిగన్నీ చేసి ఆ భయంకరమైన దుష్టక్రియలు పాపము పాపము పరిపక్వం చెంది అది గర్భము దాల్చి అది మరణాన్ని తీసుకొచ్చినప్పుడు ఇక దాన్ని ఏమి చేయలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోతారండి. ఈరోజు ఎంతమంది అండి తల్లి క్రియలు చూడలేక కూతురే తల్లిని పొడిచి పొడిచి చంపిందంట. తన్ కన్న కొడుకుని చంపిన తల్లి, భర్తను చంపిన భార్య, భార్యను చంపిన భర్త, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఎంతోమంది దుష్టక్రియలతో చంపబడ్డారు అంటే లెక్కకు మించిన వ్యక్తులు. ప్రియదేవుని బిడ్డలారా, నేను మళ్ళీ చెప్తున్నా, లెక్కకు మించిన వ్యక్తులండి. ఎంతమంది వీళ్ళు చచ్చిపోయారు అంటే కేవలం వారి దుష్టక్రియలు. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తాను చూడండి. ఏ వ్యక్తి జీవితంలో అయినా దుష్టక్రియలు ఉన్నట్లయితే, మళ్ళీ చెప్తున్నాను, దుష్టక్రియలు అంటే చెడు క్రియలు, చెడు క్రియలు అంటే పాపపు క్రియలు, పాపపు క్రియలు అంటే దేవుడికి విరోధమైన క్రియలు, ఈ లోకంలో సాతానికి ఇష్టమైన క్రియలు. అవి ఎప్పుడు ఎక్కడ ఎవరు చేసినా కూడా ఆ ఆ క్రియల ప్రతిఫలం ఎట్లుంటదంటే మరణానికి దారి తీస్తుంది. రెండోది చెడ్డ పేరుకు దారి తీస్తుంది. మూడోది దేవుడి ప్రణాళికను పూర్తిగా తారుమారు చేస్తుంది. నాలుగోది దేవుని ఆజ్ఞలు పాటించకుండా జీవించే జీవితమే దుష్టక్రియలు. ఐదోది నీకు నెమ్మది ఉండదు. ఆరోది ఇక నీకు జీవితకాలం అంతా భయము, భీతి. ఇక ఏడోది చెబితే నిన్ను నీవే డిసైడ్ చేసుకొని నీ యొక్క ఆయుష్ దేవుడు నిండు వృద్ధాప్యం వరకు ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడు నేను అంటే ఆయన ఆజ్ఞను అతిక్రమించి జీవించినట్లయితే మన టైమింగ్ ఎప్పుడు ఎంతవరకు ఉంటుందో కూడా తెలియదు. ఇప్పుడు కూడా చూస్తూ ఉంటాం కదా, దుష్టక్రియలు చేసి ఊరి ఈడ్చి పారిపోయినప్పుడు వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటారు. ఎందుకు? కాల్లో చెయ్యి ఇంచుతాను, లేదా తలకాయ తీయేస్తాను, లేదా చంపేస్తాను, వాడు ఎక్కడున్నా వదిలిపెట్టను, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది. అందుకే నీ జీవితంలో గుర్తుపెట్టుకో, దుష్టక్రియలు నిన్ను ఆయుష్ను తగ్గిస్తాయి. ఆ దుష్టక్రియలు నిన్ను మరణానికి దగ్గరికి తీసుకొస్తాయి. ఆ దుష్టక్రియలు నిన్ను తలదించుకునే వ్యక్తిగా చేస్తాయి. ఆ దుష్టక్రియలు నిన్ను నీవుగా చంపుకునే వ్యక్తిగా చేస్తాయి. ఆ దుష్టక్రియలు నీ కుటుంబానికి చెడ్డ పేరు, నీ పిల్లలకు చెడ్డ పేరు, నీ తల్లిదండ్రులకు చెడ్డ పేరు, నీ వంశానికి చెడ్డ పేరు, నీ ఉన్న ఊరికి చెడ్డ పేరు. అవి నీ ద్వారానే. ఎవరిలో ఏ దుష్టక్రియలు ఉన్నా కూడా ఆ శాపము, ఆ పాపము, ఆ దరిద్రత ఆ వ్యక్తిని బట్టి వాళ్ళందరూ భరించాలి. అందుకే నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాలా, ఆ దుష్టక్రియలు విడిచిపెట్టినట్లయితే నువ్వు ధన్యుడివి, ధన్యుడి, ధన్యుడివి, ధన్యురాలివి. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆయన ఎంతగా ప్రేమించాడు తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా ప్రేమించి నా ఆజ్ఞలను పాటించండి, దుష్టక్రియలు మీలో ఉండవు. నా ఆజ్ఞలను అతిక్రమించి విడిచిపెడితే మీరు మీకు ఇష్టమైన సాతాను మార్గంలో వెళ్ళి దుష్టక్రియలతో జీవిస్తున్నారు అని దేవుడు అంటున్నాడు. అందుకే ఏ వ్యక్తి కూడా దుష్టక్రియలతో చచ్చిపోవడం దేవునికి ఇష్టం లేనే లేదు, ఎంత మాత్రం ఇష్టం లేదు. చూడండి, ఈ లేఖనం ఏం చెప్తుందో చూడండి, ఈ మాట చూడండి. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించి మనల్ని కలగజేశాడో, దేవుడి ఉద్దేశాలు అగోచరములు, దేవుడి ప్రణాళిక అగోచరములు. అయితే మనం దేవుని మాటలు వినము, దేవుని పూర్తిగా ఆయన ఆజ్ఞలను అనుసరించము, ఆయన పూర్తిగా ఆరాధించము. ఆయన ఆరాధిస్తే నువ్వేంటో నీకు తెలుస్తుంది. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించినప్పుడు దైవిక కార్యాలను దేవుని తాకి నువ్వు అనుభవిస్తావు. దేవుని ఆజ్ఞలను అడుగులేసినప్పుడు ధైర్యాన్ని పొందుకుంటావు. ఒక మంచి జీవితం జీవించి దుష్టక్రియలు ఏవి కూడా చేయవు. ఎందుకంటే నిన్ను కలగజేసింది దుష్టులు కాదు, నిన్ను కలగజేసింది దేవాది దేవుడు, సర్వశక్తివంతుడైన దేవుడు. ఆయనచే నువ్వు కలగజేయబడ్డావు కాబట్టి ఆయన ఆత్మ నీలో ఉంది. ఆయన మాట వినక దుష్టక్రియలకు బానిసగా మార్చబడి దుష్టులి చేతిలో చిక్కుకొని ఆ సాతాని క్రియల చొప్పున నువ్వు జీవించి, అందుకే నీకు భయంకరమైన విపత్తులు, అందుకే నీ జీవితంలో భయంకరమైన శోధనలు, అందుకే నీ జీవితంలో భయంకరమైనటువంటి చెడ్డ పేరు. అందుకే దేవుడి ఉన్నతమైన ప్రణాళిక ఎంతో ఈ రోజైనా తెలుసుకుని నువ్వు మార్చబడినట్లయితే నిజంగా నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దామా ప్రియ దేవుని బిడ్డలారా? యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. కొద్దిగా జాగ్రత్తగా ఈ వాక్యాన్ని మీరు చదవండి, మీ జీవితంలోకి అనుమతించుకోండి, మీరు జీవించండి. మీ పిల్లలు కూడా ఈ మాటలు నేర్పించవలసిందిగా ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. నువ్వు నా నోట పెట్టిన దేవుని వాక్కులు అవి ప్రవచన వాక్కులు నాయన. ప్రపంచములో ప్రతి బిడ్డను కలుగజేసిన దేవుడు రాజా, నీకు వందనాలు. వారి యందు నువ్వు ఆనందించాలని ఆశ కలిగి వారిని పుట్టించినందుకే నీకు స్తోత్రాలు ప్రభా. దేవుడి వాక్యానికి విరోధముగా ఎవరు, ఏ వ్యక్తులైనా, కుల మత జాతి భేదం లేకుండా ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా కూడా దేవుడి వాక్యానికి విరోధంగా దుష్టక్రియలతో జీవిస్తున్నట్లయితే నాయన, వారు ఈ దినమే ఈ వర్తమానం విని మారు మనసు పొందుకున్నట్లుగా పరిశుద్ధాత్మ శక్తి వారి మీదకి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరు దుష్టత్వంలో మరణించుటకు నాయన ఎంత మాత్రం వీలు లేదు నా ప్రభా. ఈ రోజు ఈ వర్తమానంలోని దేవుని వాక్కు, దేవుని శక్తి, దేవుని హస్తము నాయన వారి వారి ప్రవర్తనను వారు దిద్దుకొని నాయన దేవుని ఎదుట సరిచేయబడి పూర్ణాత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బ తండ్రి బలముతో, పూర్ణ హృదయముతో దేవుని ఆరాధించి నాయన వారు దేవుని వైపు మరలబడి దేవుడి హస్తము వారి మీదికి దిగి వచ్చి వారు అన్ని విషయాల్లో కూడా దీవించబడుదురుగాక అని ప్రార్థన చేస్తున్నా. నిజంగా నువ్వు కలగజేసిన ప్రతి బిడ్డ నాయన ఈ వర్తమానం ద్వారా సరిచేయబడి వారు దేవుని సంతోషపెట్టువారిగా, వారు ఈ భూమి మీద పుట్టినందుకు కుటుంబీకులను, ఊరి ప్రజలను, రక్త సంబంధికులను అందరికీ ఘనత తెచ్చి దేవునికి మహిమ తెచ్చేటువంటి వారిగా ఉండునట్లుగా నా దేవుడి కరుణాహస్తము వారి మీదికి దిగి వచ్చి వారిని దీవించునుగాక అని ప్రార్థన చేస్తున్నా. ప్రభా, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని బాగు చేయండి. దాని ఎవరైతే వారి తప్పిదములను పాపములను ఒప్పుకుంటున్నారో రాజా వారిని బాగు చేయండి. ఈ వర్తమానం వింటున్న ఆయన కుటుంబంలో ఎవరైతే నాయన ఇంకా సరిచేయబడలేదో ప్రభా వారు కూడా సరిచేయబడినట్లుగా కృప చూపించండి. నీ బిడ్డల చేతి పనులను దీవించండి. ముయ్యబడ్డ గర్భాలను తీర్పి తెరవండి. ఘనమైన వివాహాలు జరిపించండి. అద్భుతాలు జరిపించండి. ఆశ్చర్యాలు జరిపించండి నాయన. అయ్యా, నీ బిడ్డలను సిలువచాటున మెరుగుపరచండి నాయన. నీ బిడ్డలను నీతిమంతులుగా పరిశుద్ధులుగా మార్చండి. నీ కృప ఎప్పుడు నీ బిడ్డల మీద ఉంచి ప్రతి బిడ్డను అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించమని యేసు పేరుతో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.